మమ్మల్ని దొంగ దేవుడు అంటున్నారు, మమ్మల్ని అది అంటున్నారు. మరి అనిపించుకోవడానికి కారణం ఎవరు? మీరే. మీ ఇజ్జత్ మీరు తీసుకుంటుండ్రు, మీ పరువు మీరు తీసుకుంటుండ్రు. అమ్మని ఏడబడతాడ రానిచ్చేసి, అమ్మ వస్తుంది మీ ఒంటి మీద, నేను రా వస్తలేదా నేను అంటలేను, కానీ ఇంకొక రెండు మూడు ఛానళ్ళు ఇట్లనే ఊగండి, మీరు దొంగ దొంగ దేవుళ్ళు అని నేనే ప్రకటిస్తా. అర్థమైందా? పేరు చెప్ప ఊరు చెప్ప, కానీ ఖబర్దార్ అని చెప్తున్నా. అమ్మకు సంబంధించింది మీ మీ శరీరంతో మీరు ఏమన్నా బోనమెత్తుకొని ఎన్ని రకాలుగా ప్రదర్శన చూపిస్తారు, ఏ రకంగా ఆడతారు, అది అది ఎన్న తర్వాత ముచ్చట. కానీ అమ్మనే ఒంటి మీదకి వస్తున్నట్టు అక్కడ కూర్చొని మీరు దేవతల నామాలు చదవడము, అమ్మవారు వచ్చినట్టు అప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోవడము, ఇప్పటిదాకా ఏం జరిగిందంటే మాకేం తెలియదు, ఇవన్నీ కూడా అవన్నీ ఫేక్. మీరు అవన్నీ చెయ్యొద్దు.
సో సోషల్ మీడియాలో.
మీ మీరు మీరు చేస్తున్న వాళ్ళు మా అక్క చెల్లెళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చాలా మర్యాదగా చెప్తున్నా, మీరు చేస్తున్నట్టు అట్లా అమ్మవారు రప్పించుకున్న వాళ్ళు కూడా ముందు మా అక్క చెల్లెళ్ళు, మీరు మా అక్క చెల్లెళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాం మేము.